శ్రీ Seetaramachandra Swamy ఆలయం అంటే హైదరాబాద్ దగ్గరలో ఉన్నవారికి, హైదరాబాద్లో ఉండే వాళ్ళకి గుర్తొచ్చేది భద్రాచలం ఆలయం, తర్వాత శంషాబాద్ దగ్గర ఉన్న అమ్ముపల్లి కోదండరామాలయం. కానీ అంతే పురాతన చరిత్ర కలిగిన ఇంకొక ఆలయం చరిత్ర మరుగున పడిపోయింది. శ్రీరాముడు భద్రాచలంలోనే కాక కరీంనగర్ దగ్గరలో ఉన్న ఇల్లంతకుంట, జనగాం దగ్గర ఉన్న జీడికల్ గ్రామంలో, అమ్ముపల్లి ప్రాంతంలో సంచరించాడని చెబుతారు. ఈ ఆలయం పరిసర ప్రాంతాల్లో కూడా ఆయన సంచరించాడు అనడానికి ఆధారాలు చెబుతారు. విశేషం ఏమిటంటే ఈ ఆలయం కూడా శంషాబాద్కి దగ్గరలో ఉండటం. ఇప్పుడు మీకు పరిచయం చేస్తున్న ఈ ఆలయం శ్రీ సీతారామస్వామి ఆలయం, Seetarampur గ్రామం. ఇది రంగారెడ్డి జిల్లా Shabad మండలంలోని Hayatabad కి దగ్గరలో ఉంది. ఈ ఆలయానికి ఒకప్పుడు సుమారు పదకొండు వందల ఎకరాల మాన్యం ఉండేదంటే ఈ ఆలయ చరిత్ర ఎంత ఘనమైందో మనం గ్రహించొచ్చు. కానీ దీనికి అంతే ప్రాచుర్యం రాలేదు. అమ్ముపల్లి ఆలయం తరహాలోనే ఈ ఆలయ ప్రాంగణం కూడా కట్టబడింది. పూర్తి వివరాలు తెలియరాలేదు, కానీ ఈ ఆలయం ఎంత రమణీయంగా ఉంటుందో చూడండి, ఎంత పురాతనమైనదో గమనించండి. ఇక్కడ గ్రామస్తులు అందరూ కలిసి శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు.